క్రిష్ వాళ్ళ పని మనిషి పరిగెట్టుకుంటూ క్రిష్ వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చి అమ్మగారు అమ్మగారు అంతా అయిపోయింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న క్రిష్ వాళ్ళ అమ్మ అయితే ఏమైపోయింది, ఏంటి నీ గోల అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ పని మనిషి అయితే అవునమ్మగారు నా కల్లారా చూశాను, ఇప్పుడు మన ఇంట్లో కావాల్సింది ఒక ఉయ్యాలు కాదు రెండు ఉయ్యాలలు కావాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న క్రిష్ వాళ్ళ అమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటే నువ్వు క్లియర్గా చెప్పు, ఏమీ నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ పని మనిషి అయితే అవునమ్మగారు చిన్నమ్మగారు కూడా వాంతులు చేసుకోవడం నా కళ్ళారా నేను చూశాను, అంటే ఇప్పుడు మన ఇంట్లో ఇద్దరు వారసులు రాబోతున్నారు కదా, అందుకే ఇలా అంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న క్రిష్ వాళ్ళ అమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న జయమ్మ క్రిష్ వాళ్ళ నాన్న అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న క్రిష్ వాళ్ళ అమ్మ అయితే ఏంటి వీళ్ళిద్దరికి శోభనమే కాలేదు కదా, ఎలా ఇప్పుడు ప్రెగ్నెంట్ అవుతుంది చిన్న కోడలు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అయినా సరే ఎలా ఇప్పుడు ప్రెగ్నెంట్ అవ్వబోతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆలోచిస్తూ ఉండిపోతుంది. ఇంతలో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ మాత్రం చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇప్పుడు చిన్న కోడలు కడుపుతో ఉంది అంటే మన ఇంట్లో రెండు ఉయ్యాలలు ఊగుతాయి అన్నమాట అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి సత్య వస్తూ ఉంటుంది. అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఇప్పుడు నేను ప్రెగ్నెంటా, మా ఇద్దరికి అసలు శోభనమే కాలేదు కదా, ఇప్పుడు నేను ప్రెగ్నెంట్ ఎలా అయ్యాను అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడు దీనికి పరిష్కారం ఏంటి అని చెప్పేసి అయితే ఆలోచించుకుంటూ చాలా బాధపడుతూ అయితే అక్కడ నించొని ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe.